ఆలయ ఫౌండేషన్ ఆధ్వర్యంలో శనివారం ఓ నిరుపేద విద్యార్థినికి ఆర్థిక సహాయాన్ని అందజేశారు. ఈ మేరకు ముప్పై రెండవ డివిజన్ కార్పొరేటర్ అయితే శివకుమార్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో డివిజన్ యూత్ అధ్యక్షులు సబ్బని మహేష్ చేతుల మీదుగా కందుకూరి సాయి ప్రియ అనే పేద విద్యార్థినికి చదువు కోసం ఐదు వేల రూపాయలను అందజేశారు. సంస్థ వ్యవస్థాపకులు నరహరి ఆదేశాల మేరకు తాము ఈ సేవా కార్యక్రమాన్ని నిర్వహించినట్లు కార్పొరేటర్ శివకుమార్ చెప్పారు.
మా ముప్పై రెండో డివిజన్కి చెందినటువంటి మా చదువుల తల్లి సాయి ప్రియ పోయిన సంవ ఈ సంవత్సరం పదవ తరగతి పూర్తి చేసుకున్నది. తల్లి మంచి ఎడ్యుకేషన్తో పాటు రాబోయే కాలంలో మరిన్ని మరిన్ని ఎడ్యుకేషన్లో మరింత ఉన్నత స్థాయికి చేరుకోవడానికి లేదా ఉన్నత చదువులు చదవడానికి ఆర్థికంగా కొంత ఇబ్బంది ఉన్నదని మా దృష్టికి తీసుకురావడం జరిగింది. సో వెంటనే మా ద్వారా మా ఆలయ ఫౌండేషన్ ద్వారా ఐదు వేల రూపాయల్ని ఈరోజు మా డివిజన్ పెద్దల సమక్షంలో వీరందరి మధ్యన ఈరోజు వారికి అందజేయడం జరుగుతూ ఉన్నది. మొన్న మార్చిలో పదవ తరగతి దాదాపుగా టెన్ బై టెన్ తెచ్చుకొని ఆర్థికంగా ఇబ్బంది పరంగా ఆర్థికంగా ఇబ్బంది పరంగా ఇబ్బందిగా ఉన్నదని తెలియజేయడం జరిగింది. రేపు త్రిబుల్ IT బాసరకు కూడా అప్లై చేసుకోవడం జరిగింది. సో మంచి స్థా మంచిగా చదువుకోవాలని, రేపు రాబోయే కాలంలో కూడా తనకు ఎట్లాంటి అవసరాలున్నా కూడా మా ఆలయ ఫౌండేషన్ తరపున, మా మిత్రుల బృందం తరపున తనకు పూర్తి సహకారం అందిస్తామని, తనను మంచిగా చదువుకునే విధంగా అన్న నరహరి ఐఏఎస్ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళి తనకు వీలైనంత సహకారం అందిస్తామని తెలియజేస్తూ.
ఈ కార్యక్రమంలో విమల్, లక్కపట్ల రాకేష్, హరి, రామకృష్ణ, మేకల శ్యామ్, రాగుల కిరణ్, సాగర్ తదితరులు పాల్గొన్నారు.